యుద్ధ నీతిలో యుద్ధ సైనికుడికి ఉండాల్సిన మొట్టమొదటి మెట్టు ఏంటో తెలుసా? ధైర్యం, ధైర్యం, ధైర్యం. మన ఆయుధమే సగ ధైర్యం. అస్సలు డౌన్ అవ్వద్దు. వాడేదంటే ఆడు పొడవకుంటే, వాడు భుజబలం ఉంటే, వాడు ఎంతున్నా, వాడు శత్రువు ఎంత బలవంతుడైనా ఆడు మనిషే, ఆడు కూడా ఒకరోజు సావాల్సిందే. ఒకరోజు వాడు చస్తాడు, నేను చస్తాను. దానికి నేను తునప్రాయుడైన మనుషుడికి నేను ఎలా భయపడవాలి? వాడిని పుట్టించిన దేవుడు నన్ను పుట్టించాడు, నన్ను పుట్టించిన దేవుడు వాడిని పుట్టించాడు, ఇశ్రాయేల్ని పుట్టించిన దేవుడు ఫిలిస్తీన్లను కూడా పుట్టించాడు. ఈ మాత్రం దానికి ఒక సశరీరుడు మరొక శరీరుడిని సవాల్ చేసినంత మాత్రాన శరీరుడు శరీరం చూసి భయపడ్డమా? అస్సలు భయపడదు. సావు దేవుడు నిర్ణయిస్తే తప్ప చావు రాదు. నేను మళ్ళా చెప్తున్నాను, జీవం గల దేవుణ్ణి మనం నమ్ముతున్నాం అంటే జీవాధిపతి ఆయన. నీలో ఊపిరి ఉండాలన్నా ఆయన సెలవు ఉండాలి, నాలో ఊపిరి ఉండాలన్నా ఆయన సెలవు ఉండాలి. ఈడెవడ గొట్టంగాడు మన ప్రాణాలు తీసేయడానికి. నేను చెప్తున్నాను సార్, సీనియర్స్ మీ అందరికీ చెప్తున్నాను, సీనియర్స్ మీరే గుర్తుపెట్టుకోండి, అస్సలు మీరు డౌన్ అవ్వద్దు, ఫిట్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. యుద్ధానికి నేను వెళ్తాను, జస్ట్ చూడండి అంతే. నేను వెళ్తున్నా, నాకు సపోర్ట్ ఇవ్వండి అంతే. నేను నిలబడతాను, నాకు సపోర్ట్ ఇవ్వండి. అసలు మీరేం కంగారు అవ్వద్దు, మీరేం అదురు పడొద్దు, నేను వెళతాను చూడండి. ఒక డైలాగ్ ముందు చెప్తున్నాను, ఆడి తల నరికేస్తానన్నాడు. మన పక్కన కానీ పక్కన ఉంటే పెద్ద డౌట్ అడుగుతుంది, బెదరు ఆడు అంత ఉన్నాడు, నువ్వు ఎంత ఉన్నాడు, డైలాగులు చూస్తేనే మా కంగారు వచ్చేస్తుంది, ఈడాడో నీ మీదకి వస్తాడు లేదా మా మీదకి వచ్చేస్తాడు, మాకు డౌట్ వచ్చేస్తుంది. బ్రదరు నువ్వు ఎంత డైలాగ్ కొడుతున్నావు, అయినా పెద్ద డౌట్ ఒకటి అడుగుతున్నావు, నీ చేతుల్లో కత్తులు లేవు, కటారాలు లేవు, ఆడ తల ఎలా నరికేస్తావంటే దావీదు ఒక నైస్ డైలాగ్ చెప్తాడు. ఇలా రా నీకు సీక్రెట్ చెప్తా. ఆడిని ఎలా నరికేస్తావంటే చెప్తారా బ్రదరు, చెప్తాను రా, నీకు విషయం చెప్పిన, ఆడిని ఎలా నరికేస్తానంటే వాడి కత్తే మన కత్తి అవుద్ది. అవు ఎలా అవుద్ది? ఆడి కత్తి మన కత్తి ఎలా అవుద్దంటే వెయిట్ అండ్ సీ, చూడు ఎలా ఉంటుందో చూడు, ఆడి కత్తి మన కత్తి అవుద్ది చూడంటే ఎట్లా అవుద్ది? అవుద్ది చూడు. అవతలోడు కంగారు అయిపోతున్నాడు, అంత సింపుల్గా వచ్చేస్తున్నాయి బిడ్డ యుద్ధానికి. ఓ కత్తి లేదు, సుత్తి లేదు, ఏమీ లేదు, మొత్తానికి కర్రట్టుకుని నాలుగు రాళ్ళు ఏరుకుని వచ్చేస్తుంది. మరీ సీపుగా డీల్ చేయకుండా అన్నాడు. కుక్కను అనుకుంటావా అన్నాడు. కుక్కను అనుకోవడం ఏంటి? సైన్యములకి అధిపతి యెహోవాని తునీకరించిన ఎవడైనా కుక్కతో సమానమే. దేవుణ్ణి తునీకరించిన ఎవడైనా, నిబంధనలు లేని ఎవడైనా కుక్కతో సమానమే. నేను వస్తున్నా, నువ్వు వచ్చాయి.
ఆడికి మెంటలు వస్తుంది ఏంటి, కనీసం నాకు స్టాండ్ అన్ని కత్తి అన్ని న్యాచురల్గా వెళ్ళిపోతాను సార్. వెళ్ళిపోయాడు, గిర్ర గిర్ర తిప్పాడు, కొట్టాడు, కొడితే ఒకటే గన్ షాట్ పడిపోయాడు అంతే. వాడు కత్తి తీసి వాడు తల నరికేశాడు. టౌన్లో కత్తి పెట్టుకుని తల పెట్టుకుని వస్తుంటే సీన్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. హెర్క్యులస్కి బాబులా ఉంటుంది. దేనికోసం యుద్ధం అంటే, యుద్ధం ఎవరి కోసమో తెలుసా? నువ్వు నా దేవుణ్ణి తృణీకరిస్తున్నావు, ఈ ఒక్క దాని కొరకే ఫైట్ చేస్తున్నాను. ఈ రోజు వరకు నువ్వెవడవో తెలీదు, ఈ రోజు వరకు నేనెవడనో నీకు తెలీదు. ఇప్పుడు నీకు చెప్తున్నాను, నా యుద్ధము, నా ఫైట్, నా దేవుణ్ణి నువ్వు తక్కువ చేస్తున్నావు, అదే నా ఫైట్. మీ దేవతలందరినీ కలుపుకుని నువ్వురా, సైన్యములకు అధిపతి యెహోవా పేరు మీద నేను వస్తా. డైలాగ్ గుర్తుపెట్టుకో. ఈ ఫైట్తో దెబ్బకి ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడని ప్రపంచానికి అర్థమైపోవాలి. రెడీయా అన్నాడు అంతే. ఆడికి మెంటలు వచ్చేస్తుంది అవతల. నేను దేవుడు ఉన్నాడని ప్రూవ్ చేస్తా. నా ఫైట్, నేను హీరోనని కాదు, నా ఫైట్. నేనేదో బలశాలని కాదు, నా ఫైట్. నేను మేధావునని కాదు, నా ఫైట్. నన్ను కనపరచుకోవడానికి కాదు, నా ఫేమ్ నేమ్ కాదు, నా ఫైట్. దేవుడున్నాడని తేలిపోవాలి ఈరోజు. నీ అనుకున్నాడా, నా అనుకున్నాడా? నీ అనుకున్నవి దేవుళ్ళా, నేను నమ్మినది దేవుడా? ప్రపంచానికి దేవుడు అంటే ఏంటో ప్రూవ్ చేస్తా ఈ ఫైట్లో రా అన్నాడు. చావుకి ఎదురెళ్ళి, మరణానికి ఎదురెళ్ళి అక్కడ నిలబడి నీ ఫైట్ దేని కొరకయ్యా దావీదంటే సౌలు కూతురు కోసం కాదు, సౌలు రాజ్యం కొరకు కాదు, సౌలు ఏదో ఇచ్చి పదవులు ఇచ్చి నిలబడతాడని కాదు, సింహాసనం కాదు. నీ ఫైట్ దేనికంటే తన విజన్ చాలా అర్థవంతంగా ఉంది, తన దర్శనం చాలా అర్థవంతంగా ఉంది. తన దర్శనం ఏంటో తెలుసా? నా దేవుడు ఉన్నతమైన వాడని నేను ప్రూవ్ చేయాలి. That is my fight. నా దేవుడు గొప్పవాడని నేను ప్రూవ్ చేయాలి. అందరిలో అందరిలో వాడు కాదు, అందరితో కలిసిపోయేవాడు కాదు, ఆకాశ భూపతులకు సమానుడు కాదు, ఏకైక దేవుడు, ఒక్కడే దేవుడు, ఈయన తప్ప ఏరొక దేవుడు లేడని నిరూపించాలి. That is my fight అన్నాడు.